రామారావు గారి పిల్లలు ఒక ఆదర్శంగా ఉన్నారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా పిల్లలు ఏ రోజైనా సెక్రటేరియట్లో కనపడినారా? పత్రికల్లో కనపడినారా? తెర మీద కనపడినారా? ఎక్కడున్నారో ఎవరికీ తెలియనటువంటిది. అదే కాదు, ఆయన స్కూటర్ మీద పోతుంటే ట్రాఫిక్ సిగ్నల్ తేడా వచ్చిందని పోలీసు ఆవిడ ఆపాడు. ఆపితే నిలబడ్డాడు. ఫైన్ వేస్తాం అన్నారు. ఎయినైనా నా పొరపాటు ఉంటే అన్నాడు. అని గుర్తింపు కార్డు తీస్తే పేరు చెప్పమన్నారు. నందమూరి రామకృష్ణ గారు, తండ్రి పేరు ఎన్టీ రామారావు. ఎన్టీ రామారావు గారా అని అంటే నీ ఉద్యోగం నువ్వు చెయ్యి అన్నాడు. ఎవరన్నా అంటారా ఈ రోజుల్లో? సర్పంచ్ గారి పిల్లవాడినే మనం అసలు పట్టుకోలేకపోతున్నాం. ఎమ్మెల్యే గారి పిల్లవాడంటే అసలు అంతే లేదు ఈరోజు ఈ కాలంలో. ఎట్ట నడుస్తుంది కాలం? ఆ కాలంలో సాక్షాత్ ఎన్టీ రామారావు గారి పిల్లలు ఎంత క్రమశిక్షణతో నడిచారో చూడండి. అది ఆ మహానుభావుడు బసవతారకం గారి పెంపకం. మరి భావితరాలకి ఆ పిల్లల నడవడి కూడా మనకి ఆదర్శం కావాల్సి, మీ పిల్లలకి మా పిల్లలకి ఆదర్శం కావాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా మన దేశంతో మొదలుపెట్టిన రామారావు గారి చరిత్ర తెలుగుదేశం పార్టీని పెట్టి మానవాళికి సినిమాల్లోనూ రాజకీయాల్లోనూ సేవ చేయటం జరిగింది. అందువలన ఆయన యొక్క చరిత్రని భావితరాలకు తీసుకెళ్ళటంలో మనందరికీ బాధ్యత ఉంది. ఆయన వల్లనే తెలుగు జాతి ఆత్మగౌరవంతో ప్రపంచవ్యాప్తంగా మనం తలెత్తుకొని తెలుగు వారం అని ఇక్కడ ఉండగలుగుతున్నాం, ఉంటున్నాం. తెలుగు సౌదీ అరేబియా తెలుగు సమాఖ్య వారు చాలా గొప్పగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారు ఇక్కడ ఉన్నటువంటి తెలుగు వారందరినీ కలిపి, ఇప్పుడు దాకా నేను చూసా ఎన్నో సంస్థలను కలిపి, ముఖ్యంగా ఉమామహేశ్వరరావు గారు, అలానే మిగిలినటువంటి పెద్దలంతా ముందు వరుసలో ఉన్నారు సంస్థల అధిపతులు, అలానే మా వరప్రసాద్ గారు. నేను ఈ NTR సినీ వజ్రోత్సవాలు విజయవాడలో చేసిన తర్వాత అక్కడికి సింగపూర్, దుబాయ్ వాళ్ళు వచ్చి మేము కూడా చేస్తామంటే కార్యక్రమాలు నిర్వహించాం. అనంతరం నాకు మొట్టమొదట ఫోను మన వరప్రసాద్ గారి నుంచి వచ్చింది. మాకు హైదరాబాద్లో ఈరోజు ఎవరైతే రాలేకపోయారో మా మిత్రులు సాయి జ్యోతి గారు ఉన్నారు, వారు రామకృష్ణ బాబు గారి దగ్గర ఎక్కువ సహాయకంగా ఉంటుంటారు. వారు ప్రారంభించారు. సౌదీ అరేబియాలో వరప్రసాద్ గారు అనే మిత్రులు ఉన్నారు. వారు ఉమామహేశ్వరరావు గారు అందరు కలిసి నిర్వహించాలని అనుకుంటున్నారు. అంటే కాన్ఫరెన్స్ తీసుకొని అందరితో మాట్లాడి నిజంగా వాళ్ళ టీంకి నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మీ అందరికి కూడా, మీ అందరికీ కార్యక్రమాలు ఏం చేశారండి? సినిమా షూటింగ్ సరిపోదండి బాబు. ఆ పాత్రలు ఆ చిన్న పిల్లలకి పరిణితి చెందిన యాక్టర్లు యాక్షన్ చేయడంలో అర్థం ఉంది, ట్రైనింగ్ తీసుకొని. అరే రే పసి పిల్లలు ఆ విధంగా యాక్షన్ చేస్తే మంత్ర ముగ్ధుల్ని చేశారు. అందుకే చెప్తున్నా, దీని వెనక ట్రైనింగ్ ఇచ్చినటువంటి వాళ్ళు కానీ, నటించిన పిల్లలు కానీ, నిర్వహించిన టీం కానీ, మీ అందరూ ఒక ఆదర్శవంతమైనటువంటి కార్యక్రమం చేశారు. ఎన్టీ రామారావు గారి భావజాలాన్ని భావితరాలకి 3 ఏళ్ల పిల్లల దాకా తీసుకెళ్ళటంలో ఇదొక మచ్చు తునక, మైలు రాయి, భవిష్యత్ కార్యక్రమాలకి ఇది ఆదర్శంగా ఉంటుంది. వారిద్దరిని నేను కోరుతున్నాను, దీన్ని ఒక చిన్న క్యాప్సూల్ లాగా తయారు చేసినట్లయితే ఏ దేశంలో కార్యక్రమం చేసినా దీన్ని ఒక మోడల్ కింద పంపిద్దామని ఆలోచిస్తున్నాం. NTR లిటరేచర్ కమిటీ ఢిల్లీలో కార్యక్రమం చేయబోతున్నాం ఆగస్టులో. ఎన్టీ రామారావు గారు ప్రజాస్వామ్య పునరుద్ధరణ ఉద్యమం, ఆగస్టు సంక్షోభం జరిగింది కదా, అది ఎలా జరిగింది, ఎలా బయటకు వచ్చాము, ఆ నెల రోజులు జరిగిన కార్యక్రమం. ఒక ముఖ్యమంత్రిని ఇందిరాగాంధీ దించిందంటే తిరిగి ఎవరు బతికి బట్టగట్ల, అందరూ ఇంకా ఇంటికి పోయారు. ఒక ఎన్టీ రామారావు గారు మాత్రమే నెల రోజుల్లోపు తిరిగి సింహాసనాన్ని అధిష్ఠించారు. ఆ చరిత్రని భావితరాలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది కనుక పోలా విక్రమ్ గారు ఆ చరిత్ర రాస్తా ఉన్నారు. దాన్ని ఆ రోజు ఢిల్లీలో ఆవిష్కరించబోతున్నాం అనేది మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాను. ఏదేమైనా ఎన్టీఆర్కి, తెలుగు జాతికి ఆనాడు ఎన్టీ రామారావు గారు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు రెండు కళ్ళు. వీరిద్దరు లేని తెలుగు రాష్ట్రాన్ని, తెలుగు సమాజాన్ని మనం ఊహించలేము. వారు చేసినటువంటి సేవలు అలాంటి. ఎప్పుడైనా ప్రపంచంలో ఇలాంటి విప్లవాలు వచ్చినప్పుడు ఎవరైతే అందుకుంటారో ఆ జాతే ముందుకు పోతుంది, అందుకోలేని వాళ్ళు వెనక్కి పోతున్నారు. మీకు మా ఉదాహరణ చెప్తా. పారిశ్రామిక విప్లవం వచ్చింది. ఆ విప్లవాన్ని వచ్చినప్పుడు అందుకున్న దేశాలన్నీ ముందుకు పోయాయి, భారతదేశం అందుకోలేకపోయింది, అలానే ఉన్నాం. వ్యవసాయ విప్లవం వచ్చింది, అందుకున్న దేశాలన్నీ ముందుకెళ్ళాయి.
భారతదేశం అందుకోలేకపోయింది. అలానే IT విప్లవం వచ్చే టైంకి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండటం, అందుకోని ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా తెలుగు జాతిని నడిపించాడు. అందుకే ఈరోజు మన పిల్లలంతా ఒక కార్మికుడి పిల్లలు కానీ, కర్షకుడి పిల్లలు కానీ, అట్లానే ఉద్యోగస్తుల పిల్లలు కానీ, పేదవాళ్ల పిల్లలు కానీ, బడుగు బలహీన వర్గాల పిల్లలందరినీ ఇతర దేశాలకు పంపిస్తున్నాడు. దానికే విదేశీ విద్యా పథకం కూడా పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. 15 లక్షల వరకు ఆర్థిక సహాయం ఇచ్చి పంపిస్తున్నారు. అలా వీరిద్దరినీ మనం భావితరాలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది.